హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో కోసం కూడా చాలా చాలా వెయిట్ చేస్తున్నారు కదా, అందుకోసమే చాలా ఎర్లీగా పోస్ట్ చేసేద్దామని మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఓకే, లాస్ట్ వీడియోస్ చూసారు కదా, సండే వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ఉదయం పూట అయితే అమ్మవారు టెంపుల్ దగ్గర ఏటపోతులు దర్శనాలు ఇవన్నీ పూర్తయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాక డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను.
హలో అండి, ఏం చేస్తున్నారు? డ్రెస్ చేంజ్ చేసుకున్నాం.
అండ్ నేను ఇక్కడ వేసుకున్నటువంటి అవుట్ఫిట్ ఏదైతే ఈ కుర్తీ ఉంది కదా, సో దీనికోసం నేను షార్ట్ వీడియోలో షేర్ చేసినప్పుడు చాలామంది కమెంట్స్ పెట్టారు. యాక్చువల్గా ఈ టాప్ అయితే నేను రిలయన్స్ ట్రెండ్స్లో 2 months back తీసుకున్నాను. చాలా చాలా కమెంట్స్ వచ్చినాయి, అందరికీ చాలా నచ్చింది. Thank you so much అండి. బయటైతే క్లౌడీగా సూపర్గా ఉంది వెదర్.
సో మటన్ కర్రీ అయితే కుక్ అవుతుంది. అండ్ ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేయాలి, చికెన్ బిర్యానీ. సో దానికి సంబంధించి అన్నీ కూడా చికెన్ అనేది మ్యారినేట్ చేసి ఉంచామన్నమాట. బర్డ్స్ చూసారా, బ్యాక్గ్రౌండ్ ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో సౌండ్స్. సో క్లౌడీగా ఉంది, వర్షం పడుతుందేమో అని అనుకున్నాం కానీ వర్షం పడే ఛాన్స్ లేదనుకోండి. కానీ ఫుల్గా గుమాయిస్తుంది, వర్షం వస్తుందో తెలియదు కానీ క్లౌడీగా ఉంది, ఫుల్గా మబ్బు పట్టి. పిల్లలైతే ఆడుకుంటున్నారు, అక్క వాళ్ళు అయితే బయలుదేరారు. 1.5 hour 2 hours అలా అయింది. ఓకేనండి, చికెన్ కర్రీ అనేది సారీ చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసి మటన్ కర్రీ అయితే కుక్ అవుతుంది ఆల్రెడీ. సో రైతా అది కూడా ప్రిపేర్ చేయాలన్నమాట. ఓకే.
ఈరోజు మటన్ కర్రీ అయితే అమ్మ ప్రిపేర్ చేస్తున్నారు. And chicken biryani, mutton curry అన్నమాట ఈరోజు స్పెషల్స్ అయితేని. మీరు తమ్నేల్ చూసే ఉంటారు ఈరోజు వంటలక్క నేనే అని ఎందుకన్నాను అంటే, యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ మా రోజా అక్క ప్రిపేర్ చేస్తుంది అన్నమాట బిర్యానీస్ కానీ ఏదైనా. ఇంకా అందరూ ఇంట్లో ఉన్నాము అంటే తలకు చెయ్య పడుతుంది. బట్ ఈరోజు అమ్మ అయితే కర్రీ ప్రిపేర్ చేస్తే నేనైతే బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. రీజన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా, అక్క వాళ్ళు భీమవరం నుండి ఆలస్యంగా స్టార్ట్ అవుతాను అన్నారు, సాషాకి ఎగ్జామ్ ఉందని చెప్పి. పిల్లలైతే చక్కగా టెంపుల్ నుండి వచ్చేసిన తర్వాత అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి ఆడుకుంటున్నారు. నాకైతే మళ్ళీ మా ఫ్యామిలీ వీడియోస్ మీ అందరితో షేర్ చేసుకుంటుంటే నాకు మళ్ళీ సంక్రాంతి సంబరాల సెలబ్రేషన్స్ వీడియోస్ అనేది షేర్ చేసుకుంటున్న ఫీల్ వస్తుంది. మీకు అలా అనిపిస్తుందా? మీకు ఒకవేళ అలా అనిపిస్తే కమెంట్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అప్పుడే ఇంత ఫాస్ట్గా రోజులు అయిపోయాయా అని కూడా అనిపిస్తుంది. మొన్న మొన్ననే కదా సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అందరం మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం, మళ్ళీ వెంటనే ఇక్కడికి వచ్చి ఈ సందర్భంగా జాతరలో కలుసుకున్నాము అని చెప్పి. సో ఇక్కడైతే బిర్యానీకి సంబంధించి ప్రిపరేషన్స్కి అన్నీ కూడా రెడీ చేసుకున్నాను ఇంగ్రీడియంట్స్. అమ్మ అయితే మటన్ కూర ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయింది. అమ్మ చేసిన వంటలు షేర్ చేయండి అని చెప్పి చాలా కమెంట్స్ వస్తున్నాయి, వీలుని బట్టి షేర్ చేస్తాను. అండ్ నిన్న వీడియోలో షేర్ చేశాను కదా, స్టవ్ అయితే పెరటి వైపు అలానే ఇంకా అక్కడే ఉంది కదా అని చెప్పి అక్కడే కంటిన్యూ చేసేస్తున్నాను అనమాట వంట అనేది. చికెన్ బిర్యానీలోకి అయితే ఇక్కడ హోల్ గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ కూడా మంచిగా ఆయిల్ అండ్ అలానే గీ రెండు కలిపి మిక్స్ చేసినటువంటి హీట్ అయిపోయిన తర్వాత మసాలా దినుసులు వేసి ఫ్రై చేస్తున్నాను. ఒక 1.5 అవర్ అయితే 2 అవర్స్ ముందు చికెన్ని మంచిగా మసాలాలన్నీ వేసి మ్యారినేట్ చేశాను అనమాట. సో ఈ హోల్ గరం మసాలాలు చక్కగా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చిని వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. సో చికెన్లో ఏం మిక్స్ చేశానంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి అండ్ గరం మసాలా కొద్దిగా వేసి పౌడర్ అండ్ కొత్తిమీర, కరివేపాకు, పెరుగు అన్నీ కలిపి మంచిగా మిక్స్ చేసేసాను అనమాట. ఎంత మ్యారినేట్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. వీటితో పాటు రైస్ కూడా నేను ఒక 2 అవర్స్ ముందే బాస్మతి రైస్ కూడా నానబెట్టి ఉంచాను, వాటర్లో వేసి పక్కన పెట్టేశాను.
చికెన్ బిర్యానీ 2 అవర్స్ ముందు బాస్మతి రైస్ నానబెట్టి ఉంచుకున్నాం. 2 kg basmati rice తోటి 2 kgs chicken తోటి బిర్యానీ అన్నమాట. ఈరోజు raita ready, mutton curry ready, rasam prepare చేసిందమ్మ.
అరేంజ్ చేసినటువంటి స్టవ్ అయితే కొంచెం దూరంగా ఉందని చెప్పి దగ్గరగా నాకు డాడీ కొంచెం పుష్ చేసి ఇచ్చారన్నమాట. అండ్ బిర్యానీలోకి సంబంధించింది అంటే మ్యారినేట్ చేసినప్పుడు చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కానీ నేను ఇక్కడ బిర్యానీకి తగినంత కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అమ్మని అడిగితే పట్టుకొచ్చి వేస్తున్నారు.
చూసారు కదా, మసాలా దినుసులు అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మ్యారినేట్ చేసినటువంటి చికెన్ని కూడా వేసేసుకుని దాంట్లో నుంచి కొంచెం వాటర్ లీక్ అవుతుంది కదా, అంతసేపు కాసేపు ఒక 5 to 6 minutes మగ్గించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూనే, లేదంటే అడుగంటుతుంది. ఈరోజు బిర్యానీలోకి మనం యూస్ చేసినటువంటి రైస్ అయితే బాస్మతి రైస్ కదా. ఇక్కడ వాటర్ క్వాంటిటీ ఎలా వేసాను అంటే 1 గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ అనేది తీసుకోవాలి. గ్లాసు పావు వేసుకున్నా పర్వాలేదు, గ్లాసున్నర వేసుకున్నా పర్వాలేదు. సో వాటర్ అనేది ఎక్కువైతే ముద్దలా అయిపోతుంది అన్నమాట బిర్యానీ అనేది, పొడి పొడిగా రాదు. టేస్టీగా మంచి అందంగా లుక్ బాగుండాలి అంటే గ్లాసున్నర వాటర్ అనేది వేసుకోవాలి. సో అలా 2 kgs కాబట్టి దానికి తగ్గట్టుగా నేను యాడ్ చేసుకున్నాను అనమాట వాటర్ అనేది. సో సరిపడేటట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మంచిగా ఒకసారి చూసుకుంటే చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ మీకు ఇక్కడ క్లియర్గా క్లారిటీగా లేదు ఈ నేను ప్రిపేర్ చేస్తున్నటువంటి బిర్యానీ అని అంటే, నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుని ప్రిపేర్ చేస్తాను, ఓకేనా? ఎందుకంటే మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు, ఎక్కువ క్వాంటిటీ కదా. సో మనం తీసుకునే క్వాంటిటీస్ ఎక్కువ అనేసరికి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసేటువంటి ప్రిపరేషన్స్లో అంటే తక్కువ క్వాంటిటీలో చేసుకుంటాం కాబట్టి పర్ఫెక్ట్గా మీకు ఒక ఐడియా వస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం రెగ్యులర్గా ఇంట్లో యూస్ చేసేటువంటి రైస్కి కొలత అయితే గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అనేది పడుతుందన్నమాట గ్లాస్ రైస్కి. సో ఇక్కడ బాస్మతి రైస్ కాబట్టి పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలి కాబట్టి దానికి తగ్గట్టుగా కొలత అనేది తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ వాటర్ అయితే బాయిల్ స్టేజ్లో ఉండగానే నేను ఇక్కడ రైస్ అయితే వేసేస్తున్నాను. రైస్ వేసిన తర్వాత జస్ట్ ఒకసారి అలా ఫస్ట్ స్టార్టింగ్లో కదిపాను. అండ్ కలిపిన తర్వాత మళ్ళీ లిడ్ పెట్టేసిన తర్వాత రైస్ అనేది పలుకుగా మంచిగా పైకి కనిపిస్తుందన్నమాట. అప్పుడు కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని అడుగంటుతున్న సమయానికి స్టవ్ ఆఫ్ చేసేసి పైన మూత అనేది పెట్టి లిడ్ పెట్టేస్తే లోపల ఉన్నటువంటి ఆవిరికి మంచిగా మగ్గుతుందన్నమాట. మగ్గి చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది బిర్యానీ అనేది. ఓకేనండి, ఫైనలీ ఈ చికెన్ బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. స్టవ్ మీద నుండి ఇంకా తీసి పక్కన పెట్టేసాము. సో దాని లుక్ చాలా బాగుంది, టేస్ట్ కూడా అదిరిపోయింది. అండ్ రసం కంప్లీట్ అయింది. దాంతోపాటు ఇక్కడ అమ్మ మార్నింగ్ చేసినటువంటి మటన్ కర్రీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది ఏటపోతులకు సంబంధించిన కర్రీ కదా, చాలా లేతగా ఉంటుంది, అందుకోసం దాకలో కుక్ చేసేస్తారన్నమాట అమ్మ అయితే. కుకింగ్ అంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి అక్క బావాలు కరెక్ట్ టైంకి వచ్చారు.
హాయ్ రోజక్క. హాయ్.
హాయ్ అమ్మ బాబా. Shruti hi. Hi Sasha. Hi.
ఓకేనండి, లంచ్ టైం అయింది. అందరం కూడా లంచ్కి రెడీగా కూర్చున్నాము. సో టేబుల్ మీద అన్నీ కూడా మంచిగా అరేంజ్ చేసేసుకున్నాము. ఇప్పుడు లంచ్ కంప్లీట్ చేస్తాం. అండ్ సడన్గా గుర్తొచ్చిన విషయం ఏంటంటే రైతా నేను మీతో షేర్ చేసుకోలేదు కదా, అది ఎక్కడో పక్కన పెట్టేసి ఉండడం వల్ల చూపించలేకపోయాను. లాస్ట్ మినిట్లో గుర్తొచ్చి చూపిస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే అక్క వాళ్ళు భీమవరం నుండి వస్తూ డాడీ వాళ్ళు ఇక్కడ ఒక pressure cooker, Prestige pressure cooker తీసుకున్నారు 10 లీటర్స్ది. సో దానికి సంబంధించి అదే రోజు తీసుకొచ్చారు కదా అని వీడియో అనేది షూట్ చేసి చూపిస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళు రీసెంట్గానే అల్యూమినియంకి సంబంధించిన కుక్వేర్స్ అన్నీ కూడా పక్కన పెట్టేశారన్నమాట, తీసేసి. అండ్ కొత్తవి steel cookwares, steel pressure cookers ఇవన్నీ తీసుకుంటున్నారు. ఆ సందర్భంగా ఇలా ఒక పెద్దది తీసుకున్నారన్నమాట 10 లీటర్స్ది. దాని ప్రైస్ అయితే చూపిస్తున్నాను. ఇంట్లో ఉండేటువంటి ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ మంది ఉన్నప్పుడు అమ్మకి ఏంటంటే సో ప్రిపరేషన్స్కి ఇబ్బంది లేకుండా అన్నీ కూడా చాలా పెద్ద క్వాంటిటీలో ప్రిపేర్ చేయడం కోసం ఇలా 10 లీటర్స్ ప్రెషర్ కుక్కర్ తీసుకోవడం అయితే జరిగింది, ప్రెస్టేజ్ కంపెనీది. ఓకేనండి, ఈవినింగ్ అయింది. మా బ్యాచ్ అంతా కూడా ఇక్కడ రెడీగా ఉన్నారు, ఆటలకైతే సిద్ధంగా ఉన్నారు. బట్ ఇక్కడ ఏం చేశారంటే ప్రాంక్ చేశారు. వీళ్ళకి ఎవరు దొరకలేనట్టున్నారు, నా మీదే చేశారండి. ఎంత తమాషాగా అంటే, సో ఏం చేశారంటే ఒక స్నేక్ ఉంటుందన్నమాట, టాయ్ స్నేక్. సో అది ఒక గోడ మీద పెట్టి రెడీగా ఉంచారన్నమాట. అక్కడ యాక్చువల్గా వీడియో షూట్ చేయాల్సింది వాళ్ళు వాళ్ళ మొబైల్లో, నా దగ్గర ఈ మొబైల్ ఉండిపోవడం వలన వాళ్ళకి ఎవరికి ఐడియా రాలేదు వీడియో షూట్ చేయాలని. నేను అస్సలు బేభత్సంగా కేకలు వేసి అరిచేసాను అనమాట. రియల్ స్నేక్ అనుకున్నాను, బట్ ఇలా కాదు అని చెప్పి మేమందరం మళ్ళీ ఏం చేసామంటే డాడీ మీద ప్రాంక్ చేసామన్నమాట. అది చాలా తమాషాలో నుండి ఇంకా రియల్లోకి వచ్చేసింది. అంటే రియల్ది అనుకున్నారు డాడీ అయితే, బట్ తర్వాత చాలా ఫన్నీ అయ్యాము. ఎందుకంటే డాడీకి ఇంకా అది కదలకపోవడంతో అనుమానం వచ్చి డాడీ కనిపెట్టేశారన్నమాట అది కూడా ఒక టాయ్ అని. ఓకే, ఇక్కడైతే మా కిషాన్ బంగారం చూసారు కదా, ఆ టాయ్ స్నేక్ తోటి ఎలా ఆటలాడేసుకుంటున్నాడో. అంటే జాతర రోజు నాడు మీకు ఫస్ట్ డే సాటర్డే రోజు నాడు ఊరేగింపు చూపించాను కదా, అందులో ఒక స్నేక్తో కూడా వాళ్ళు అలాగే ఆటలాడారు కదా, అదే చూపించి నవ్వుకున్నాం మేము, సేమ్ వాళ్ళలాగానే వీడియో ఇక్కడ చూపిస్తున్నాడు అని.
సబ్స్క్రైబ్ టు our channel, లేదంటే ఈ పాము మీ దగ్గర ఉంటుంది.
అబ్బా.
అంటే ఇంతకుముందు నా మీద ప్రాంక్ చేశారు కదా, ఆ ఫీల్లో నాకు దాని మీద కొంచెం అదొక రకమైన చిరాకు వచ్చింది అన్నమాట. అది అవ్వడానికి టాయ్ అయినా కానీ అదొక రకమైన ఫీల్ ఉంటుంది కదా, అది చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. మీలో ఎంతమందికి అనిపిస్తుంది కమెంట్ చేయండి. ఓకే, ఇక్కడైతే ప్రాంక్ స్టార్ట్ అవుతుందన్నమాట. అక్క అయితే స్నేక్ పెట్టడానికి వెళ్ళింది. మేమందరం ఇక్కడ నవ్వుకుంటున్నాము. మేము చెప్పిన ఏరియా ఒకటి మాట, అక్కడ పెట్టు అంటే తను ఇంకో ప్లేస్లో పెడుతుంది. డాడీ ఇంట్లో ఉన్నారు. బయటికి ఎంట్రన్స్ ఇలా బయటికి రాగానే డాడీకి కనిపించేలా పెట్టమంటే డాడీకి ఆపోజిట్లో వెనక వైపు పెట్టింది మాట తను. మేము అందరం తల కొట్టుకుంటున్నాం, అక్క ముందు పెట్టకుండా అక్కడ పెట్టి అంటే మేము గట్టిగా అరిచి చెప్పే స్టేజ్లో కూడా లేము. సో ఇంకా డాడీ అయితే బయటకు వచ్చే టైం అయింది, చూస్తూ ఉండండి కాసేపు. ఒక స్మాల్ ప్రాంక్ అనమాట.
ఇలా చెప్పు కిషాన్, హాయ్ చెప్పండి. డాడీ కొంచెం మగ్గుతో వాటర్ తీసుకురా డాడీ, మగ్గుతో వాటర్ తీసుకురా చెప్తానే. ఇలా చూడండి, ఇలా మగ్గుతో వాటర్ తీసుకురా, వాటర్ కావాలి తీసుకురా డాడీ.
మగ్గుతోటా?
ఏ ఇలా చూడండి, ఇలా చూడండి.
అయ్యో పాము, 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 అది పాము,
పాము,
రబ్బర్ పాము.
డాడీ రబ్బర్ వాడు చూడు, పాము పాము రబ్బర్ పాము.
యాక్చువల్గా అక్కడ మా డాడీకి అసలు ఎలా తెలిసిపోయిందో అన్నది మా అందరికీ సౌండ్ లేదన్నమాట, నవ్వుకున్నాం. బట్ ఫస్ట్ చూసినటువంటి ఎక్స్ప్రెషన్ అయితే డాడీ నిజంగా పామనే అనుకున్నారు. పిల్లల్ని అయితే ఆపుతున్నాను అనమాట, ఎందుకంటే వాళ్ళు హింట్స్ ఇచ్చేస్తారు కదా తెలియకుండా. సో అందుకోసం ఇలా రండి ఇలా రండి అని. అంటే అక్కడ మాకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, అక్కడ నుండి ఒక మగ్గుతో వాటర్ తీసుకురా డాడీ అని ఏదో ఒక టాపిక్ చెప్పాలి కదా, అటువైపుకి వెళ్ళాలి డాడీ అంటే అని చెప్పి. అందుకోసం ఇంకా అలా యాక్ట్ చేసేసరికి డాడీ స్టార్టింగ్ అయితే రియల్ అనుకుని తర్వాత తను కూడా కవర్ చేసేసుకున్నారు. ఇంకా అసలు నవ్వు ఆగలేదు మా అందరికీ. సో ఇదైతే ఇంకా ఒక యావరేజ్, నా మీద చేసిన ప్రాంక్ అయితే ఇంకా ఒక టూ మచ్ హైలైట్ మాట. ఇషాన్ వీళ్ళందరూ అన్నారన్నమాట, పిల్లలు బావ అందరూ కూడా వీడియో తీసుంటే ఇంకా హైలైట్ అయ్యేది అని చెప్పి. బట్ ఇంకంతే, మరి ఏం చేస్తాం, వీడియో షూట్ చేయనప్పుడు ఏం చేస్తాం. ఓకే, ఇక్కడైతే మా మణికంఠ తమ్ముడు ఉన్నాడు కదా, శ్రీను చిన్న వాళ్ళ అబ్బాయి అని చెప్పాను కదా. సో తనైతే డ్రోన్ తీసుకొచ్చాడు, ముందు వీడియోలో చెప్పాను కదా. సో దానికి సంబంధించి ఇక్కడ డ్రోన్ అయితే రికార్డ్ చేస్తున్నమాట. దాన్ని ఆన్ చేసి చాలా మంచిగా సరౌండింగ్స్ అన్నీ కూడా షూట్ చేసింది. మీరు ఇది ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసారు. ఎలాంటి సాంగ్ బ్యాక్గ్రౌండ్ పెట్టాలి పెట్టాలి అని చెప్పి చాలా వెయిట్ చేసి సఖీ మూవీలో సాంగ్ అనేది బ్యాక్గ్రౌండ్లో పెట్టాను. చాలా బాగుంది కదా. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఓకేనండి, ఇంకా మీరు కంప్లీట్గా చూడండి. ఇంకా చాలా చాలా క్లిప్పింగ్స్ ఉండాలి. యాక్చువల్గా కొన్ని అయితే ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, రొటీన్గా ఉంటుంది, మళ్ళీ ఏం చూస్తారు అని చెప్పి ఇంకా నేను కూడా కొన్ని కట్ చేసేసాను. సో ఇది అండ్ డ్రోన్ అయితే నాకు చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది, చాలా నచ్చింది. బట్ మన ఛానల్కి అంత అవసరం ఉంటుందా ఉండదా అని చెప్పి ఆలోచించాను. మా వారికి అయితే చాలా ఇష్టంగా అనిపించింది. అంటే షార్ట్ వీడియో చూసిన తర్వాత ఆయనకు కూడా తీసుకొని వద్దానని అడిగారు. బట్ ఇప్పుడు ఏమో వద్దు ప్రజెంట్ అని చెప్పి అన్నా అనమాట.
ఇంకా ఇట్లే పోతే ఎంత ఖర్చు అంతానే.
ఏ లే పంపాయి.
ఓకేనండి, ఈ డ్రోన్ ద్వారా మీరైతే మంచిగా మా ఇల్లు, మా పెదనాన్నగారు వాళ్ళది, మా చిన్నాన్నగారు వాళ్ళది అండ్ మా ఊరు అంతా కూడా మంచిగా చూసారు అని అనుకుంటున్నాను. చాలా క్లియర్గా క్లారిటీగా ఉంది కదా, చాలా చాలా నచ్చింది నాకు కూడాని. సో ఈరోజు వీడియోలో ఎక్కడ కల్కి అన్నీ కనిపించలేదు అని అనుకుంటున్నారేమో, అన్నయ్య అయితే కొంచెం రెస్ట్లో ఉన్నారు, అందుకోసం మేము పెద్దగా డిస్టర్బ్ చేయలేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ముందు వీడియోలో ఎంతమంది అడిగారు మీకు ఏమవుతారు ఏమవుతారు అని చెప్పి, ఎన్నిసార్లు వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పినా కూడా ఇంకా ఇంకా కమెంట్స్ పెడుతూనే ఉంటున్నారు. సో ఒక్కసారి ఎప్పుడైనా కమెంట్స్ పెట్టే ముందు వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత మీరు కమెంట్స్ పెట్టండి, అలా వెయిట్ చేస్తాను, ప్రాబ్లం ఏం లేదు. చూసిన వెంటనే ఫాస్ట్గా పెట్టాలనుకుంటున్నారు చాలామంది అయితేని. అలానే ఈ జాతర వీడియోలోని మా లాస్ట్ చిన్నమ్మ స్వరూపిణి చిన్నమ్మ కోసం నేను మీతో షేర్ చేయలేదు, చాలామంది కమెంట్స్ పెట్టారు, షేర్ చేయడం మర్చిపోయాను. యాక్చువల్గా మా కజిన్ ఉంది కదా రమ్య, అంటే శ్రీను చిన్నాన్న వాళ్ళ అమ్మాయి, తను యూఎస్లో ఉంటుంది. ప్రజెంట్ 6th month pregnant అండి. సో ఆ ప్రెగ్నెంట్ కారణంగానే చిన్నమ్మ వాళ్ళు ఏటపోతు కూడా రాకూడదని చెప్పి ఎర్లీగా వెళ్ళి చలివిడి పానకాలు వేసి అన్నం పెట్టుకున్నారన్నమాట. అందుకోసం ఇంకా వీడియో తీయలేకపోయాను. అంటే నిన్న మిస్ అయ్యాను కదా, అందుకోసం ఈ సందర్భంగా వీడియోలో షేర్ చేద్దామని చెప్పి ఇక్కడ టాపిక్ తీసుకున్నాను.
అక్కని వీడియో పట్టుకో అని చెప్పంటే, అంటే మొబైల్ పట్టుకో అని అంటే తను ఫొటోస్ అనుకుంటుంది. ఫోటో అనుకున్నావా కాదు ఇది వీడియోలో పెట్టాను అని అంటే అవునా అని చెప్పి సరే అని నేను షూట్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇది మాట అండి. ఈవినింగ్ అంతా అక్కడ అలా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పిల్లలు మళ్ళీ ఉయ్యాల దగ్గరికి వచ్చేసి ఆటలు ఆడుకుంటున్నారు. సో అదే టైంకి మా సత్య వదిన వచ్చారు. సో వదిన అయితే అమ్మ అక్క వాళ్ళతో మాతో మాట్లాడడానికి కాసేపు కూర్చున్నారన్నమాట. సో అలా కబుర్లు చెప్పుకుంటాం, అన్ని కబుర్లు అవి ఇవి అని. యాక్చువల్గా ఈవినింగ్ టైంలోనే హౌసీ ఆడుకుందాం అందరం కలిపి అని అనుకుంటే ఇంకా డ్రోన్తో సరిపోయింది. అలా నెమ్మదిగా దాంతో టైం స్పెండ్ చేసి మంచిగా అందరం కబుర్లు చెప్పుకున్న తర్వాత సో మళ్ళీ ఇలా ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అవుదాం కదా అని అనుకునేసరికి మళ్ళీ కబుర్లు అనేవి స్టార్ట్ చేసేసాము. యాక్చువల్గా నిన్నటి టెంపుల్ వీడియో దగ్గర షేర్ చేయడం మర్చిపోయాను. మా కృష్ణ చిన్నమ్మ వాళ్ళ తమ్ముడు గారి పిల్లలు వచ్చారన్నమాట జాతర కోసం. అంటే శిరీష నానాజీ వాళ్ళ కజిన్స్, మావయ్య గారి పిల్లలు. అండ్ ఒకరి నేమ్ అయితే సాయి అండ్ ఇంకో అబ్బాయి పేరు అయితే శ్రీరామ్ అన్నమాట. సో యాక్చువల్గా ఇంకా రేపు వచ్చేటువంటి వీడియోలో వాళ్ళని చూపిస్తాను. అంటే శ్రీరామ్ ఉన్నాడు, సాయి వెళ్ళిపోయినట్టున్నాడు తను. అండ్ మా చిన్నమ్మ, లాస్ట్ చిన్నమ్మ వాళ్ళ తమ్ముడు గారు అబ్బాయి చందు కూడా వచ్చాడు. వీడియో అయితే తీయలేదు మాట కొంతమందిని అయితే, ఇంకా నాకు వీలవ్వక ర్యాండమ్గా తీసినటువంటి వాటిని ఇంకా షేర్ చేస్తున్నాను. సో ఇది మాట అండి. ఓకే, కొంచెం ఈవినింగ్ టైం అయింది కదా, ఫేస్ చాలా ట్యాన్ పట్టేసి డల్గా అయిపోయింది. ఇంకా తర్వాత నైట్ అందరం మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి స్నానాలు అవి చేసేసి పిల్లలకి డిన్నర్ అది కూడా మళ్ళీ పెట్టేసాము. మార్నింగ్ ఉన్నటువంటి బిర్యానీ, మటన్ కర్రీస్ ఉంటే ఇంకో అవే చేసేసాం అన్నమాట. అంటే ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసాం కదా. ఇలాంటి టైమింగ్స్లో ఏంటంటే ఈ పిల్లలతోటి అందరితోటి టైం స్పెండ్ చేయాలంటే మార్నింగ్ టైంలోనే కుకింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది అనుకోండి, మంచిగా ఇంకా కాసేపు ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి నైట్ పడుకునే ముందు అయితే హౌసీ ఆడుకున్నాము. పిల్లలు ఇంక ఊరుకోలేదు, ఆడాలి ఆడాలి అని. ఎందుకంటే ఈవినింగ్ అనుకున్నది స్కిప్ అయింది అంటే ఇంకా పిల్లల విషయంలో మీకు తెలిసిందే కదా, ఇంకా అది ఖచ్చితంగా ఆడాలి అంటే ఆడాలి ఆడాలి అని పెట్టి కూర్చుంటారు. అందుకోసం సో సడన్గా ఇంకా అందరం కలిపి హౌసీ ఆడడం మొదలు పెట్టాము. టైం అయితే 10, 10:30 టైమింగ్స్ అలా అయ్యిందన్నమాట. అక్క అయితే పడుకుంది పాపం టైర్డ్ అయిపోయి. సో ఇదండి.
27.
22.
22.
జల్దీ అయిపోయిందా?
డాడీ కొట్టారుగా జల్దీ.
తర్వాత ఏం చెప్పలేదు కదా.
32. 32.
32.
32. 40. 40.
40. 40.
నేను చేస్తా.
తీయాలి స్పీడ్గా, అన్నకి ఇచ్చా, లేకపోతే అది స్లో అయిపోయావు.
74. 74.
74.
43.
43.
83.
83.
ఓకేనండి, టుడే వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి మండే వ్లాగ్ వీడియోతోటి నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Take care, bye.